హలో దోస్తులు, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ముందైతే అందరికి సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఇక ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే జర ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. ప్లీజ్ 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 జర సపోర్ట్ చేయండి. జరంత మన ఛానల్ని కూడా ఎంకరేజ్ చేయండి అన్నట్టు. మీరు సపోర్ట్ చేస్తే తొందరలోనే మనం 1K అయితే రీచ్ అవుతాం అన్నట్టు. ఇక అన్నట్టు వీడియో ముచ్చట్లకు పోతానైతే ఇక సద్దుల బతుకమ్మ పండుగ రోజు అయితే ఇక బతుకమ్మ అయితే వేస్తాను అన్నట్టు. ఇక ముందు ఏదో షో కోసం నేనైతే వీడియో కోసం అట్లా నేనైతే కూర్చున్నా, కానీ బతుకమ్మ అయితే మా అమ్మనే వేసింది, పెద్ద బతుకమ్మ. మా అమ్మ వేస్తాంటనైతే ఇక నేను ఆ కలర్ తర్వాత ఈ కలర్ పెట్టు, ఈ కలర్ తర్వాత ఆ కలర్ పెట్టు అని జరంత సలహాలు అయితే ఇచ్చిన అన్నట్టు. ఇక మా అమ్మనే వేసింది, ఎందుకంటే పెద్ద బతుకమ్మ కదా, ఇక మళ్ళీ మనం వేసినాం అనుకో అది చక్కగా పొందకపోయినా అటు ఇటు అయినా కూడా ఇక జరంత మళ్ళా మధ్యలోనే ఊడిపోతుంది అని చెప్పి నాకు భయం అయ్యి ఇక మా అమ్మనే వేరువన్నా అన్నట్టు. పెద్ద బతుకమ్మ వేర్చుడేమో కానీ ఇక బతుకమ్మ మధ్యలో పొట్టలను అయితే అంత ఆకు అదోటి ఇదోటి పోయాలి కదా, లేదనుకో బతుకమ్మ ఉత్తేనే ఇట్లా ఊడిపోతుంది అన్నట్టు, పువ్వు అంతా కింద పడిపోతుంది. అందుకనే మధ్యలో అయితే ఇవన్నీ పొయ్యాలి మంచిగా బతుకమ్మ స్టిఫ్గా ఉండనికి. ఇక గా మధ్యలో తేవడానికి అయితే బతుకమ్మ వేసుడేమో కానీ ఇక మేము ఆకులన్నీ చింపుకొచ్చి ఇత్తానికైతే సచ్చి బతికిపోయినాం అన్నట్టు. మళ్ళీ ఇటుగాడైతే బొచ్చడు ఆకులు అయితే ఇక మొత్తం తీసుకొని వచ్చి ఇక అలా అయితే పోసి ఈ బతుకమ్మ అయితే పేరుతా అంటే ఇంకింత పెద్దగా పేరితే మంచిగుండు, ఇంకా పెద్దగా పేరితే మంచిగుండు అని అయితే అనిపిస్తుంది. కానీ ఇక పట్టుకపోయేటప్పుడు అయితే సుక్కలు కనిపిస్తాయి. ఇక నువ్వే పట్టుకో అంటే నువ్వే పట్టుకో అని అవుతుంది. ఇంతంతసేపు పట్టుకోగానే ఇక చెయ్యి అయితే ఒకటే గుంజుతుంది అన్నట్టు. ఇక వేసేటప్పుడు మాత్రం ఇక గింతే నానే ఇంకా కొంచెం పెద్ద వేరువు, ఇంకా కొంచెం పెద్ద వేరువు, మన బతుకమ్మ చిన్న ఉన్నదే అందరు పెద్ద ఉందని అని అయితే అనిపిస్తుంది. ఇక మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఈ బతుకమ్మ కోసం ఈ పూల కోసం అయితే వాళ్ళ ఇంటికాడిన్ని పూలు, వీళ్ళ ఇంటికాడిన్ని పూలు, అయ్యి ఇయ్యి అన్ని తెచ్చి బొచ్చడు పూలు అయితే వేసేది. మస్తు పిచ్చి ఉంటుండే ఇక బతుకమ్మ పండుగ అంటే అసలు అదోటి ఇదోటి కొనుక్కునుడు మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేస్తుండే చిన్నప్పుడు అయితే. ఇంకా హైలైట్ ఏంటంటే ఇక పండక్కి హాలిడేస్ ఇస్తారు కదా, అప్పుడు మనం స్కూల్ డేస్లో ఉన్నప్పుడు, అప్పుడు ఇప్పుడు అయితే ఇక ముందే హాలిడేస్ వస్తాయి కాబట్టి ఇక ఆ టైంలో ఇక పత్తేర పోయి వాళ్ళకి నీళ్ళకి ఇంత పత్తేర పోయి ఇంకా పైసలు వస్తాయి, ఇక ఆ పైసలతోటి అయితే బట్టలు కొనుక్కున్నాడు, భలే గమ్మత్తుంటుండే అసలు. మనం అయితే పండగ చేసుకునేది ఒక్క రోజు కానీ ఇక పండగ అయితే 10 రోజుల పండుగ ఉంటది. ఇక 10 రోజుల ముందు నుంచే హడావిడి అయితే స్టార్ట్ చేస్తారు కదా. ఇక అప్పాలు చేసుడని, బట్టలు విండుడని, క్లీనింగ్ అని, అదని ఇదని తీరొక్క అప్పాలు చేసుకున్నాడు, బొచ్చడి పని అయితే ఉంటది. ఇంకా ఊర్లలోనైతే మామూలు హడావుడి కాదు. ఇక ఈసారి అయితే ఈ అప్పాలు చేసేటప్పుడే బొచ్చడు అంటే బొచ్చడు 2-3 రోజులు మస్తు వర్షం పడ్డది. ఇక ఆ గాలికి ఆ చల్లదనానికి ఆ కట్టెలు మండవు, ఆ పొయ్యి మండదు.
కానీ ఏందో ఈసారి అప్పలు అయితే మస్తు అంటే మస్తు టేస్టీగా వచ్చినాయి. ఇక పండుగ రోజు పని తీరుతుందో తీరదో అని ఇక ముందు రోజే మా డాడీ తెచ్చిన పువ్వు అంతా గునుగు టేకు పువ్వు అంతా రిల్లి మంచిగా ఆకులు అంతా తీసేసి ఇక వాటికైతే ముందు రోజే కట్టలు కట్టుకొని పెట్టుకొని కలర్లు అయితే వేసి పెట్టుకున్నాం. కానీ ఈ కలర్లు అయితే అప్పటిదప్పుడే వేసుకోవాలి అబ్బా, ఎందుకు చెప్పాలనా, ఇక ముందు రోజు వేసి పెట్టుకున్నాం అనుకో జరంత పేలిపోయినట్టు అయితే అనిపించింది. అప్పుడప్పుడు వేసుకున్నాం అనుకో నిండుగా అనిపిస్తాయి కలర్లు అన్నీ. ఇక గీ బతుకమ్మ అయితే వేసుడు అయిపోయింది అన్నట్టు. గీ బుడ్డ బతుకమ్మ అయితే నేనే వేసిన, పెద్దది ఒకటి మా అమ్మ వేసింది. ఇది ఇంకొక బుడ్డది అయితే నా బిడ్డ కోసం ఇంకొక బుడ్డది అయితే వేసిన. ఇక మొత్తానికి అయితే మా ఇంట్లో మూడు బతుకమ్మలు అయితే వేసినాం. ఇక చూసిరు కదా గివ్వి మా బతుకమ్మలు అయితే. ఇక పెద్ద బతుకమ్మ ఒకటి, ఒకటి మామూలుది, ఇంకొకటి మరీ చిన్నది నా బిడ్డ కోసం. ఇక తర్వాతకి గుమ్మడి పువ్వు గౌరమ్మ ఉంటది కదా, గదైతే పెట్టినాం. తర్వాతకి ఇంకా దూదితోటి వస్త్రం ఉంటది కదా, గదైతే పెట్టేసినాం అన్నట్టు. ఈ సద్దుల బతుకమ్మ అయితే తిన ముందుకే వేరవాలన్నట్టు, అంటే తిన్న తర్వాత వేరవద్దు, ఉపవాసం అయితే ఉండాలి. బతుకమ్మను వేర్చి ఇంకా గౌరమ్మకు పెట్టిన తర్వాతనే అన్నం అయితే తింటారు అన్నట్టు. ఇక అందుకే మా అమ్మ అయితే ఏం తినలేదు, ఉపవాసమే ఉన్నది అన్నట్టు. ఇక మొత్తానికైతే బతుకమ్మలు అయిపోయిన తర్వాతకి బతుకమ్మని తీసుకుపోయి అయితే దేవుడి దగ్గర అయితే ఇంకా పీటలు పెట్టేసి ఈ బతుకమ్మని అయితే అక్కడ పెట్టి దండం అయితే పెడుతున్నాం అన్నట్టు. బతుకమ్మని అక్కడ పెట్టిన తర్వాతకి ఇక గౌరమ్మకి అయితే ఇట్లా ప్రసాదాలు అయితే పెడతారు, పులిహోర అది ఇది. మేమైతే మా సైడ్ ఎట్లా అంటే సద్దిగట్టుడు అయితే అంటాం, గౌరమ్మకు సద్దిగట్టుడు అని అయితే అంటాం అన్నట్టు. ఇక మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. ఇక తర్వాతనైతే ఇవన్నీ దేవుడి దగ్గర అయితే పెట్టింది అన్నట్టు మా మమ్మీ. పులిహోర పులుసు వేస్తాం కదా సద్దుల బతుకమ్మ రోజు, ఇక పులిహోర పులుసు అయితే కలిపి పులిహోర ఇంకా కొంచెం పెరుగన్నం, అట్లనే సద్ద ముద్దలు, ఇంకా పల్లీల ముద్దలు, అట్లనే పెసర్ల ముద్దలు, బొబ్బరి లడ్డు అవన్నీ పెట్టింది అన్నట్టు. ఎవరికి నచ్చింది వాళ్ళు అయితే పెట్టుకుంటారు, అందరైతే సేమ్ ఏం పెట్టరు. ఇక బతుకమ్మ దగ్గర పనంతా అయిపోయిన తర్వాతనైతే ఇక నేను చీర కూడా సెట్ చేసి అయితే పెట్టుకున్నా. ఇక ముందే సెట్ చేసి పెట్టుకుంటే ఈజీగా అయితే కట్టుకోవచ్చు, లేకుంటే లాస్ట్ మూమెంట్లో ఆగమాగం అవుతుంది. ముందే మనకు చీర చక్కగా కట్టుకోరాదు, అంత ఆగమాగం అవుతుంది. ఇక మనం పోయి కట్టుకునే లోపు మన చీర అయిపోయే లోపు బతుకమ్మ కాడికి పోయి ఆడి రిటర్న్ కూడా అవుతారు అన్నట్టు. ఇక అందుకనే ముందే మంచిగా ప్లీట్స్ అవన్నీ పెట్టుకొని మంచిగా ఐరన్ చేసి పెట్టుకున్నాం అనుకో, చూడ్డానికి బాగుంటది, అట్లనే మనకి కూడా తొందర పని అయితే అయిపోతుంది. ఇక ఈ చీర అయితే కట్టుకుందామని ఇట్లా చేసి పెట్టుకున్నా. ఇక సాయంత్రం అయితే టైం కాగానే ఇక మంచిగా గీట్లనైతే రెడీ అయినా అన్నట్టు. ఇక నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్టు అయితే రెడీ అయినా. ఇక తర్వాతకి అయితే ఇక బతుకమ్మలు అయితే తీసుకొని బయలుదేరుతున్నాం అన్నట్టు. ఇక పొద్దు నుంచి అయితే ఒకటే మొక్కుతున్నాను అయితే వర్షం పడొద్దు, వర్షం పడొద్దు, వర్షం పడొద్దు అని. మొత్తానికి అయితే ఇక మన కోరిక నెరవేరింది అన్నట్టు. వర్షం అయితే అస్సలే పడలేదు. ఇక మా డాడీ అయితే అక్కడ నీళ్ళు ఆరబోసి ఇక బతుకమ్మలు అయితే వెళ్ళినాయి అన్నట్టు. ఇక అందరం అయితే ఇక్కడికి వచ్చినాం చెరువు దగ్గరికి. ఇక వచ్చి ఇక్కడైతే డీజే పెట్టిర్రు అప్పటికే. ఇక మేము వచ్చి ఇంకా కొంచెం మట్టి ఉంటది కదా, మట్టి అయితే తీసుకొని ఇక దాంట్లో ఒక చెట్టు పెట్టి దాని చుట్టూ అయితే కొంచెం బొట్టు అవి ఇవి పసుపు కుంకుమ అవన్నీ అయితే పెట్టిస్తుర్రు అన్నట్టు. అట్లా మధ్యలో అది పెట్టిన తర్వాతకి దాని చుట్టూ బతుకమ్మ అయితే పెడతారు. ఇక ఒక్కొక్కరు అయితే బతుకమ్మ ఇక ఆడ పెడుతుర్రు అన్నట్టు. ఇక నేను కూడా తీసుకుపోయి బతుకమ్మ అయితే ఆడ పెట్టినాం. ఇక అందరూ అయితే బొట్టు పెట్టుకుంటారు కదా, బొట్లు అయితే పెట్టుకుంటారు, కుంకుమ పసుపు కుంకుమ ఇవన్నీ ఒకరు నుదుటికి ఒకరు అయితే పెట్టుకుంటారు. ఇక పెట్టిన తర్వాతకి డాన్సులు అయితే ఇక స్టార్ట్ చేసినాం అన్నట్టు. ఇక మనం కూడా వేసినాం. ఇక నా బిడ్డ ఏడుతుందని కాసేపు నా బిడ్డను కూడా పట్టుకొని ఎగిరినా. ఏంటంటే సాంగ్ యాడ్ చేస్తే మళ్ళీ కాపీరైట్ ఇట్లా పడుతుందేమో అని ఇక మ్యూట్లో పెట్టినా. ఇక ఏం చేస్తాం, ఇక వాయిస్ ఓవర్ ఇస్తున్నా అన్నట్టు. ఇక నలుగురిలో నారాయణ అని నేను కూడా నాలుగు స్టెప్పులు అయితే వేసిన. ఇక మంచిగా ఇక నా పాప ఏడుస్తుందని చెప్పి ఇక ఆమెను ఎత్తుకొని అయితే కాసేపు చేసిన. ఇక మొత్తానికి అయితే బతుకమ్మ అయితే మంచిగా ఆడుకున్నాం అబ్బా. నాకైతే డాన్స్ చేసుడు అంటే మస్తు ఇష్టం. ఇక లాస్ట్ వరకు అయితే ఉండలేకపోయినా బతుకమ్మలు వదిలిపెట్టేటప్పుడు, ఎందుకంటే పాప ఏడుస్తుంది, ఆకలి అవుతుంది అని చెప్పి ఇక ఇంటికైతే తీసుకొచ్చిన అన్నట్టు. ఇక ఈ వేషం అంతా అయితే తీయాలి. ఇక గా నెత్తిల నుంచి ఒక్కొక్కటి వీక్తా అంటే అబ్బా, ఇక రేకంపకు చీర కడితే ఎట్లుంటది గట్ల అవుతున్నది. ఇక అవన్నీ తీసేసి ఇక డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని కొంచెం ఫేస్ వాష్ అట్లా చేసుకొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక పాపకైతే అన్నం అయితే తినిపించేసిన అన్నట్టు. మొత్తానికి అయితే ఇదిల్లా మా సద్దుల బతుకమ్మ. మీరు ఎట్లా చేసుకున్నారు కమెంట్ చేయండి, ఛానల్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తా. Thank you for watching.